ఎన్నికల షెడ్యూల్ విడుదలైన 24 గంటల్లోనే టీడీపీకి కోలుకోలేని షాక్ తగిలింది. ఏపీలో ప్రధాన ప్రతిపక్షమైన వైసీపీలోకి వలసలు జోరుగా కొనసాగుతున్నాయి. గత కొంతకాలంగా ప్రతిపక్ష నేత జగన్ సమక్షంలో టీడీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర నేతలు వైసీపీలో చేరుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా టీడీపీకి మరో దెబ్బ తగిలింది. తూర్పుగోదావరి జిల్లాలో రాజకీయం శరవేగంగా మార్పులు జరుగుతున్నాయి. మరో 2 రోజుల్లో వైసీపీలోకి టీడీపీ సిట్టింగ్ ఎంపీ thota narasimham కుటుంబం వైసీపీలో చేరుతుందని సమాచారం. కాకినాడ సిటీ లేదా పెద్దాపురం అసెంబ్లీ స్థానాల్లో ఏదో ఒక స్థానం నుండి నరసింహం సతీమణి వాణి వైసీపీ తరపున బరిలోకి దించాలని ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. త్వరలో విజయవాడలో జరగనున్న జగన్ భారీ బహిరంగ సభలో thota narasimham వైసీపీ కండువా కప్పుకుంటారని విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి తోట వైసీపీలోకి రాకుండా టీడీపీ అడ్డుకట్ట వేయగలదా లేదా అనేది విజయవాడలో జరిగే సమావేశంలో తేలిపోనుంది. తోట వైసీపీలోకి వస్తే వైసీపీకి ఏ విధంగా లాభం చేకూరుతుందో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని political updates కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.